Hi friends, good morning. బోలు తోమడానికి బూడిద తీస్తున్నా ఫ్రెండ్స్. ఎంతమందికి తెలుసు బూడిదతోటి బోలు తోముతారు? ఇంట్లో సరుపు కూడా వేస్తా, కొబ్బరి పీసుతోటి తోముతారు ఫ్రెండ్స్. ఊర్లలో అందరు అట్లనే తోముతారు. నేను ఊర్లో ఉన్నా కాబట్టి మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, బూడిదలో బొగ్గులు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. ఇవన్నీ తీసేయాలి. ఇట్లా ఇట్లా తీసేసి ఇంకా సరుపు పోయాలి. పోస్తా చూడండి, ఇదంతా క్లీన్ చేయాలి. ఇవి ఉంటే బూడిదలో సరుపు పోతున్నా ఫ్రెండ్స్. ఇట్లా పోసుకోవాలి. సరుపు పోసుకొని ఇది కొబ్బరి పీసు, కొబ్బరి పీసులో కొన్ని వాటర్ పోసుకోవాలి. తోమాలి ఫ్రెండ్స్, మంచిగా తెల్లగా అవుతాయి, సూపర్గా అవుతాయి.